జుగాడ్లు సృష్టించాలంటే అది భారతీయులకే సాధ్యం. పనికిరాని వస్తువులను కూడా అద్భుత ఉపకరణాలుగా మార్చేస్తారు. అలాంటి ఎన్నో వీడియోలు మనం నెట్టింట చూసాం. తాజాగా మరో అద్భుతమైన జుగాడ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఏం ఐడియా గురు అంటూ కామెంట్లు చేస్తున్నారు. సాధారణంగా అందరూ టీ వడపోయడానికి స్టెయినర్ని వాడతారు. మరి అది అందుబాటులో లేకపోతే ఏం చేయాలి? ఏ క్లాత్నో ఉపయోగిస్తారు కొందరు. కానీ ఇక్కడ ఓ వ్యక్తి మాత్రం కాగితాన్ని స్ట్రైనర్గా వాడి టీ వడపోశాడు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఓ వ్యక్తి చక్కగా టీ పెట్టాడు. కానీ అది వడపోయడానికి టీ జల్లెడ లేదు. దాంతో అతనికి ఓ ఐడియా వచ్చింది. వెంటనే అక్కడున్న ఓ కాగితాన్ని తీసుకుని టీ గిన్నెకు ఓ పక్కగా పెట్టాడు. దానిపైనుంచి మెల్లగా టీ వడపోశాడు. ఈ క్రమంలో పేపర్ పైనుంచి కేవలం టీ మాత్రమే కప్పులో పడుతుంది. టీ పొడి మాత్రం కాగితం అడ్డుకోవడంతో గిన్నెలోనే ఉండిపోయింది. దీనికి సంబంధించిన వీడియో చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఏం ఐడియా గురు అంటూ కామెంట్లు కురిపిస్తున్నారు.